వశిష్ఠుడు యోగ వాసిష్ఠాన్ని చెప్పినప్పుడు ఆయనకి ఒక్కడే దొరికాడు ప్రశ్నించేవాడు, ఆ తత్వాన్ని అర్థం చేసుకోగలిగేవాడు, ఆ తత్వాన్ని కోరుకున్నవాడు రాముడు ఒక్కడు. అంత మహాగ్రంథాన్ని ఒక రాముడికి బోధించారు ఆయన. భగవద్గీతని కృష్ణుడు మొత్తం కురుక్షేత్ర ఆ యుద్ధ భూమిలో బోధించినప్పటికీ కూడా మరి పాండవులందరినీ, పాండవ సైన్యాన్ని అంతా సమీకరించి మీరంతా నిలబడండి అని చెప్పి వాళ్ళందరికీ బోధించలేదు ఆయన. ఆయన ప్రశ్నించాడు అర్జునుడు, ఒక్కడికే బోధించాడు, ఒక్కడికే బోధించాడు. అంటే ఈ జ్ఞానాన్ని స్వీకరించడానికి ఆ రోజులో వాళ్ళకే ఒక్కళ్ళే దొరికారు స్వీకరించడానికి, అది వినటానికి సిద్ధపడ్డవాళ్ళు, అది విని అర్థం చేసుకొని సందేహాలు వస్తే సందేహ నివృత్తి చేసుకున్నవాళ్ళు. అందుకని ఎప్పుడు కూడా ఈ జిజ్ఞాసులు పరంగా భారత భూమిలో తోదికంగా ఒకప్పుడు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ఏదంటే మనం అందరం కూడా అర్థార్థులుగా ఆర్తులుగా భగవంతుడిని కోరుకోవటం కాకుండా, అంటే కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుడి కోసం పరితపించడం కాకుండా, లేకపోతే ప్రాపంచిక సంపదను ఆశించి భగవంతుని కోరుకోవటం కాకుండా, ఒక జిజ్ఞాసుగా అంటే ఒక అన్వేషణ, సత్యాన్వేషణలో ఉండటానికి ప్రయత్నం చేస్తే అందరి జన్మలు ధన్యమవుతాయి. మీరు పక్క నుండి ఆధ్యాత్మిక సాధన చేస్తున్నారు అనుకోండి, మీ జబ్బు నాకు కొద్దిగా అంటుకుంటుంది కదా, మంచిదే. ఇప్పుడు ఎలా ఉందంటే ఈ ప్రాపంచిక జబ్బు అందరికి అంటుకుంటుంది. అందరూ ప్రాపంచికలో ఉన్నప్పుడు అందరిలో దురాశ ఉంటుంది, ఏదో పొందాలని తపన, ఏదో పుట్టి, సో అది కూడా ఒక అంటువ్యాధిలాగా ప్రబలుతుంది. అదేవిధంగా ఈ యోగ సంస్కారం కూడా కనీసం ఒక సమాజంలో ఒక 15-20% మంది కనుక ఈ యోగ సంస్కారాన్ని పెంపొందించుకొని భక్తి జ్ఞాన వైరాగ్యాలని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తే, వాటి కోసం పాటుపడితే, అవే నిజమైనటువంటి సంపదని భావిస్తే, వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ప్రభావితమై ఆ ప్రాపంచిక ఆసక్తి, ఆ విషయభోగాల పట్ల అనురక్తి కొద్దిగా తగ్గుతుంది వాళ్ళకి కూడా. తగ్గి ప్రపంచంలో సమాజంలో చాలా శాంతి వస్తుంది. అందుకని ఇప్పుడు ఎవరైతే ఆ యోగ మార్గంలోకి వస్తున్నారో ఆ విధంగా వాళ్ళు వాళ్ళకి సహాయం చేసుకోవడమే కాకుండా తోటి సమాజానికి కూడా నిజంగా సహాయం చేస్తున్న వాళ్ళు అవుతారు. అయితే తోటి సమాజం మనల్ని ఆదరిస్తుందా, మనల్ని గొప్పవాడుగా ప్రకటిస్తుందా, మన యోగ మార్గంలో వచ్చిన వెంటనే మనల్ని గుర్తించి మనల్ని మెచ్చుకుంటుందా? వాళ్ళు మెచ్చుకోవచ్చు, మెచ్చుకోకపోవచ్చు. మెచ్చుకుంటే అందరూ యోగ మార్గంలోకి వచ్చేస్తారు. సమాజం దేన్ని మెచ్చుతుందో అందరూ అదే స్వీకరిస్తారు. ఇప్పుడు అందరూ ఈ మార్గంలోకి వచ్చేది స్వీకరించట్లేదంటే సమాజం మెచ్చదనే కదా. సమాజం మెచ్చనప్పుడు కానీ అది సత్యం అని తెలిసినప్పుడు ఆదర్శాన్ని నిలబెట్టడం ఇంకా గొప్ప విషయం కదా. ఆదర్శాన్ని ఇప్పుడు అందరూ ఆదర్శాన్ని అనుష్ఠిస్తూ ఉంటే అప్పుడు మనం చేసేది ఏముంది? మనం గొప్పవాళ్ళు ఎట్లా అవుతాం? మిగతా వాళ్ళు ఆచరించలేనప్పుడు, మిగతా వాళ్ళు ఈ మార్గంలోకి రావడానికి కష్టపడుతున్నప్పుడు, సాహసించలేకపోతున్నప్పుడు మనం ఆ మార్గంలో ఉండి మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలబెడితే మనం సమాజానికి చాలా సేవ చేసిన వాళ్ళం అవుతాం. మనందరం కూడా ఆ ప్రయత్నంలో ఉందాం. ఆ యోగ సంస్కారాన్ని కాస్త పెంపొందించుకొని భక్తి జ్ఞాన వైరాగ్యాల్ని ఇవ్వమని మాత్రమే ప్రార్థన చేయాలి భగవంతుడిని.